ఎదురు చూస్తున్న సాటర్డే వీకెండ్ ప్రోమో అయితే మనందరి ముందుకే వచ్చేసింది. ఇక నాగార్జున హౌస్ లోపలికి వచ్చి రాగానే అమర్దీప్ని ఏనాడు కాకుండా ఈనాడు పొగడ్తల వర్షం కురిపించేశారు. అమర్, ఆనాడు నీ కేక్ కటింగ్ నేను జరిపిస్తే ఈనాడు నీ భార్య జరిపించేసింది. నీ బర్త్డే బిగ్ బాస్ హౌస్లో జరిపించేసుకున్నావు. బయట కూడా అరుపులు కేకలతో మీ ఆవిడ ఎంత రచ్చ చేసిందో నీకు తెలుసా అని అడిగేసరికి, లేదు సార్, కానీ వాళ్ళు విష్ చేయడం నాకు వినిపించింది, ఆ పటాసులు పేలడం నాకు కనిపించింది అంటే అక్కడ తాగలేదు, గోలగోల చేసేసారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సభ్యులతో పాటు మీ సైలెంట్గా ఉన్న తేజస్విని కూడా. హౌస్ లోపలికి వచ్చాక కూడా ఏంటి ఒక్క నిమిషం కూడా ఒకరిని ఒకరు వదులుకోలేకపోతున్నారు, బిగ్ బాస్ లోపలికి రప్పించేయమంటావా చెప్పు, ఇప్పుడే మాట్లాడతా అంటూ సరదాగా ఆట పట్టించేశారు. అలానే అప్పటి వరకు ప్రశాంత్ని క్యాప్టెన్ చేయనన్నావు, కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ తనని క్యాప్టెన్ చేయాలనుకున్నావు, అసలు కారణం ఏంటో చెప్తావా అంటూ అమర్ని అడిగేశారు. ప్రశాంత్ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి అన్ని టాస్కుల్లో ఎంతో కష్టపడి ఆడుతున్నాడు. నేను 3 వారాల పాటు చూస్తున్నాను కదా, తను క్యాప్టెన్ అయిన తర్వాత నుండి మళ్ళీ క్యాప్టెన్ అవ్వడానికి ఎంతో కష్టపడుతూ వచ్చాడు. అందుకని తన కష్టంలో నిప్పులు పోయకూడదని నేను తనకి సపోర్ట్ చేయాలనుకున్నాను సార్ అన్నంతో సభాస్ అమర్, నీలో ఎంతో మార్పు చూస్తున్నాను, కీప్ it up అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు.